JBS Media. మన రోజా గారు మాట్లాడే మాటలు మనకు మీడియాలో అన్నిట్లోనూ కూడా చూస్తుంటారు. ఆవిడని ఎవరైనా ఏమన్నా అంటే ఏడ్చేయడం, లేదా ఆవిడకి కానీ షార్ట్ టెంపర్ వచ్చినప్పుడు కానీ ఆవిడ మాట్లాడే మాటలు కానీ. నేనెందుకు ప్రత్యేకంగా రోజా గారి గురించి చెప్తున్నానంటే, సగం వైసీపీ సంకనాగిపోవడానికి గల కారణం రోజా గారు వంటి కొంతమంది నాయకుల యొక్క నోటు దూల, వాస్తవం చెప్తే. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలందరికీ చాలా వరకు సంక్షేమ పథకాల విషయంలో డబ్బులు పంచిపెట్టడం, రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ, అనేక రకమైనటువంటి విద్యార్థులకు, చదువుకునే విద్యార్థులకు ఇచ్చే డబ్బుల విషయంలో కానీ, అమ్మఒడి కాకుండా ఇంటర్మీడియట్ పై స్థాయి విద్యార్థులకు ఇచ్చే డబ్బుల విషయంలో కానీ, కాపు నేస్తం కానీ, అనేక విధాలుగా సంక్షేమ పథకాలు ఇచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆ సంక్షేమ పథకాల మీద ఒక నమ్మకం పెట్టుకుని నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను అని ఒక నమ్మకాన్ని ఒమ్ము చేసినటువంటి ఫస్ట్ ప్లేస్లో కొడాలి నాని గారు, రోజా గారు, అంబటి రాంబాబు గారు, మాధవ్ ఎంపీ మాధవ్, ఇటువంటి నాయకులు ఉన్నారు. ఎందుకంటే ఇలా నోటుతో ఎటువంటి వీటిని ప్రోత్సహించింది కూడా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఎదుర్కొన్న ప్రత్యర్థిని మానసికంగా ఇబ్బంది పెడితే ఆ డౌన్ అవుతాడు, తద్వారా మనం పై చేయి సాధించవచ్చు అనేటువంటి ఒక రాజకీయ క్రీడలో వాళ్ళ దెబ్బైపోయారు ఇవాళ నోటుదోల వల్ల. ఏ నోటుదోల వల్ల అయితే వీళ్ళు ఇబ్బందులు పడ్డారో అదే విధానాన్ని ఇప్పుడు కూడా కొనసాగించడంతో ఇప్పటికే 11 సీట్లు ఉన్నాయి, ఇంకా మరో కిందకి దిగజారే పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పటికి కూడా ఒకనందుకు ఓడిపడగల కారణం ఈ భూత పురాణాల వల్లే, అదొక కారణం వాళ్ళు ఓడిపోవడానికి. దీన్ని ఇప్పటికీ కంట్రోల్ చేసుకోకపోతే వైసీపీ నాయకులు కానీ, ఈ రోజు వంటి వాళ్ళని కానీ, ఎందుకంటే ఆవిడ మొన్నే మీరు ప్రెస్ మీట్ పెట్టి మరి ఆ జగన్మోహన్ రెడ్డిని తిట్టిందో అందరినీ తిట్టిందో, ఆవిడ ఎమ్మెల్యే నా కొడుకులు అంటే అందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే, ఓన్లీ టీడీపీ కూటమి నాయకులు ఎమ్మెల్యేలు కాదు, వైసీపీ 11 మంది ఎమ్మెల్యేలే, అందులో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే, చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే స్థాయి నుంచి ముఖ్యమంత్రి అయ్యాడు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, ముందు ఎమ్మెల్యేలే కదా వాళ్ళు, అంటే అందరినీ తిట్టింది ఇటువంటి నోటు దోల వల్లే ఈరోజు ఈ వైసీపీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది. కొంతమంది వైసీపీ కార్యకర్తలు కానీ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు కింద, ఒకసారి మీకు మీరు ఆలోచించండి. ప్రత్యర్థిని దెబ్బ కొట్టడం అంటే రాజకీయాల్లో రాజకీయంగానే దెబ్బ కొట్టాలి తప్ప బూతులతోనో లేదంటే మూర్ఖత్వంగా దాడులు చేసో మరో రకంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ విధమైన పనులు చేయడం వల్లే పార్టీ ఈ రోజు నీ పరిస్థితుల్లో ఉంది. మరింకా దిగజారకుండా ఉండాలంటే రాజకీయంగా ప్రజల్లో మంచి మన్ననలు పొందే విధంగా మాట్లాడాలి తప్ప మీడియా ముందుకు వచ్చి ఇప్పటికీ అదే వల్గర్ మాటలు, ఇప్పటికీ అదే ఎదురుదాడులు, ఇప్పటికీ అదే పద్ధతిలో ఈ మారాపోతే మాత్రం దెబ్బతినే అవకాశం కంపల్సరీ ఉంటాయి. ముఖ్యంగా రోజా గారి వల్ల ఇప్పుడు మామూలుగా ఏడ్చేస్తుంటాడు మనం, ఇంకా మహిళ గారు మనం ఏమనకూడదు, కానీ నన్ను అలాగన్నారు ఇలాగన్నారు అంటారు. మళ్ళీ ఆవిడ ముందుకొచ్చి మా అమ్మ తిట్టారు, మా నాన్న తిట్టారని మీడియా ముందుకు వచ్చి ఏడుస్తారు. అటువంటి వాడు రాజకీయాలు ఎందుకని మళ్ళీ ఆవిడే అంటది, అన్నీ ఆవిడే మాట్లాడుతుంటుంది.
ఆవిడ మైండ్ సెట్ మరి ఎలా ఉంటుందో మాకైతే అర్థం కాదు. మరొకసారి నేను చెప్పేది ఏంటంటే, ఈ నోటుదూల తగ్గించుకుంటే వైసీపీ నెక్స్ట్ ఎంతో కొంత ప్రజల ఆదరణ పొందే అవకాశాలు ఉంటాయి. లేదంటే మళ్ళీ 11 కంటే తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. జై హింద్ అందరికీ.